హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు నేను ఒక బ్లౌజ్కి బుట్ట చేతులు పెట్టానండి. చాలా బాగా వచ్చాయి. చిన్న పాపదనమాట ఇది. అది ఎలా కుట్టాలో నేను మీకు ఈరోజు వీడియోలో చూపిస్తాను. ఇక్కడ నాకు క్లాత్ సరిపోలేదన్నమాట. నేను చేతులకి జాయింట్ వేసుకున్నాను. మనం కుచ్చులు పెడతాం కాబట్టి ఈ జాయింట్ అనేది కుచ్చుల్లో కలిసిపోతుంది కాబట్టి ప్రాబ్లం ఏం లేదు, వేసుకోవచ్చు ఇలాగా. నేను ఆల్రెడీ లైనింగ్ కట్ చేశాను, కానీ లైనింగ్కి దీనికి సంబంధం లేదనమాట. లైనింగ్ కంటే ఇది తక్కువగా ఉంది మెయిన్ క్లాత్, అందుకని మళ్ళీ ఒకసారి నేను మీకు కొలతలు కూడా చెప్తాను. ఇలా జాయింట్ వేసుకున్న తర్వాత దీన్ని మధ్యకి ఫోల్డ్ వేసుకొని నేను కట్ చేసిన లైనింగ్ కూడా వేశాను. చెప్పాను కదా, లైనింగ్ కట్ చేసుకున్నాను, దానికి సరిపడా క్లాత్ లేదనమాట. ఇప్పుడు ఉన్న క్లాత్కి సరిపడా నేను లైనింగ్ని కట్ చేసుకోవాలి. ముందు మీకు కొలతలు చూపిస్తాను. ఖర్చు కోసం 2 అంగుళాలు ఇలా వదిలేసుకున్నాను. ఇంకా మెయిన్ హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్ అనమాట. హ్యాండ్ పొడవు వచ్చేసి కింద ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ లైన్ మార్క్ చేసుకొని పొడవు మార్క్ చేసుకుంటున్నాను. పొడవు 5 అంగుళాలు, దానికి ఒక హాఫ్ ఇంచు ఖర్చు కలుపుకోవాలి. ఇంకా చూడండి, నేను 5 అంగుళాలు ఇక్కడ తీసేసుకుంటే నాకు ఎక్స్ట్రా ఎంతో లేదనమాట, 1 ఇంచే ఉంది. అయినా కూడా మనం చక్కగా బుట్ట చేతుల్ని కుట్టచ్చు. ఇంకా చంక డౌన్ వచ్చేసి 2 అంగుళాలు తీసుకున్నాను. చంక డౌన్ దగ్గర నుంచి కిందకి నిలువుగా ఒక లైను, ఇది ఖర్చు కోసం అనమాట. చంక డౌన్ దగ్గర అడ్డంగా ఒక లైను, తర్వాత హ్యాండ్ పొడవు దగ్గర అడ్డంగా ఒక లైను. ఈ చంక డౌన్ దగ్గర నుంచి హ్యాండ్ పొడవు దగ్గరకి అక్కడ నుంచి మనం బుట్ట చేతులు పెట్టడానికి కావాల్సిన ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని మొత్తానికి కలుపుతూ చక్కగా హ్యాండ్ షేప్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇప్పుడు దీన్ని కట్ చేసుకోవాలన్నమాట. నేను మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ని రెండింటిని కలిపి కట్ చేసేసాను. సెంటర్లో డాట్ పెట్టేసుకున్నాను షోల్డర్ దగ్గర. ఇప్పుడు కుచ్చులు ఎక్కడి వరకు పెట్టాలి అనేది మార్క్ చేసుకుంటున్నాను అనమాట. ఖర్చు దగ్గర నుంచి చంక వైపుకి 3 అంగుళాల దగ్గర మార్క్ చేశాను. కింద కూడా ఖర్చు వైపు నుంచి ఇలా హ్యాండ్ వైపుకి 3 అంగుళాలకి మార్క్ చేసుకుంటున్నాను. ఈ 3 అంగుళాలు వదిలేసి మిగిలిన క్లాత్ అంతా కూడా మనం కుచ్చులు పెట్టుకోవాలన్నమాట. ఇక్కడ కట్స్ పెట్టుకుంటే ఈ డాట్ దగ్గర నుంచి ఈ డాట్ వరకు మనం కుచ్చులు పెట్టుకోవాలి అని ఒక ఐడియా ఉంటుందన్నమాట. ముందు లైనింగ్ వేసుకోవాలి, దాని మీద ఇలా మెయిన్ క్లాత్ వేసుకోవాలి. మెయిన్ క్లాత్ వేసినప్పుడు మెయిన్ క్లాత్ రైట్ సైడ్ వైపు ఉండాలన్నమాట. ఖర్చు లోపలికి వెళ్ళేలాగా మెయిన్ క్లాత్ రైట్ సైడ్ కనిపిస్తుంది మీకు, చూసారు కదా వీడియోలో. తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని లైనింగ్ని కలిపి ఇలా జాయింట్ వేసుకోవాలి. ఇలా చేతి కింద వైపు జాయింట్ వేసుకోవాలి. తర్వాత ఈ చేతి పై భాగం చంక భాగం ఉంది కదా, ఆ షోల్డర్ దగ్గర నుంచి ఇలా మొత్తం జాయింట్ వేసేసుకోవాలి. కింద మీద రెండు వైపులా జాయింట్ వేసుకోవాలన్నమాట. తర్వాత సెంటర్లో ఇలా మనం డాట్స్ పెట్టేసుకోవాలి. కట్స్ పెట్టుకుంటే మనకి సెంటర్ పాయింట్ అనేది కూడా ఒక ఐడియా ఉంటుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ కింద పైన మనం కట్స్ పెట్టుకున్నాం కదా, ఈ కట్స్ కనిపించకపోతే మళ్ళీ ఒకసారి పెట్టేసుకోండి. ఇక్కడ నాకు మెయిన్ క్లాత్కి కనిపించట్లేదు, అందుకనే పెడుతున్నాను అనమాట. ఇప్పుడు వీటిని అంటే మనం ఆ డాట్ దగ్గర నుంచి ఈ డాట్ వరకు కలుపుతూ మనం కుచ్చులు పెట్టుకోవాలి. కుచ్చులు కూడా మరీ పెద్ద పెద్ద కుచ్చులు పెట్టకూడదు. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తాను చూడండి. ఈ డాట్ దగ్గర నుంచి ఫస్ట్ డాట్ దగ్గరతోటి స్టార్ట్ చేయాలి. తర్వాత ఒక్కొక్క కుచ్చి చూడండి, బయటికి సగం కనిపించాలి, లోపలికి సగం ఉండాలన్నమాట. చక్కగా దగ్గరికి కుర్చీ మీద కుర్చీ, కుర్చీ మీద కుర్చీ ఒకే లెంత్లో పెట్టుకోవాలి. ప్రతి కుర్చీకి గ్యాప్ ఒకే విధంగా మెయింటైన్ చేయాలన్నమాట. ఒకటి వెడల్పు ఎక్కువ, ఒకటి వెడల్పు తక్కువ అట్లా పెట్టకూడదండి. అన్ని కుచ్చులు సమానంగా ఉండాలన్నమాట. ఇలా మనకి చేతికి పట్టేంత అబ్బాలి కదా, మనం పట్టుకుంటే చేతిలో ఇమిడిపోవాలి, సరిపోవాలి కదా. అలా అన్ని కుచ్చులు పెట్టుకొని చక్కగా ఇలా వేలు పెట్టేసి అదిమితే కుచ్చులు మళ్ళీ కింద వైపు ఉన్న కుచ్చులు రివర్స్ రాకుండా ఉంటాయన్నమాట. కింద మిషన్ తన్నుకొని రివర్స్ వచ్చేస్తాయి, అలా రాకుండా ఉంటాయన్నమాట. అందుకని ఇలా వేలుతోటి అదిమి పెట్టి కుట్టేసుకోవాలి. చూడండి, నేను 2 సార్లు పెట్టేశాను. చక్కగా స్ట్రైట్గా అన్నీ ఒకే లెంత్లో పెట్టేశాను కదా కుచ్చులు. ఇప్పుడు మరోవైపు కూడా ఇదే విధంగా కుచ్చులు పెట్టుకోవాలండి. ఇందాకేమో షోల్డర్ వైపు పెట్టాం కదా, ఇప్పుడు చేతి కింద వైపున అనమాట. ఇందాక ఏ విధంగా అయితే మనం కుచ్చులు పెట్టామో చిన్న చిన్నగా ఒకదాని కింద ఒకటి, సగం కుచ్చి మనకి బయటికి కనిపిస్తూ సగం కుచ్చి లోపలికి వెళ్ళేలాగా ఉండాలన్నమాట. ఇందాక ఎలా పెట్టామో అలాగే పెట్టాలి. ఇందాక మన వైపుకే పెట్టుకున్నాం కదా, అలాగే ఇప్పుడు కూడా మన వైపుకే పెట్టుకోవాలి. ఇందాక మన వైపు పెట్టాం కదా అని ఇప్పుడు ఎదురు పెట్టామనుకోండి, అవి కుచ్చులన్నీ స్ట్రైట్గా ఉండి అణిగినట్లుగా ఉంటుందన్నమాట. బుట్ట చేతులు చక్కగా లెగిచినట్టుగా ఉండవు. ఇప్పుడు మన వైపే పెట్టాం కాబట్టి చూసే మొత్తం కుట్టిన తర్వాత ఏంటంటే కుచ్చులు ఎదురు బొదురు అవుతాయి అన్నమాట. దానివల్ల బుట్ట అణిగిపోకుండా చక్కగా నిలబడి ఉంటుంది. చూడండి ఎంత చక్కగా ఉందో, చాలా బాగా నీట్గా వస్తుందన్నమాట. ఇలా పెట్టేసి రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీనికి మనం బార్డర్ వేసుకోవాలి. నా దగ్గర శారీలో బార్డర్ మిగిలిందనమాట. శారీలో 2 బార్డర్లు వస్తాయి కదా, పెద్ద బార్డర్ చిన్న బార్డరు. పెద్ద బార్డర్ ఏమో లెహంగాకి వేశాను, చిన్న బార్డర్ ఏమో బ్లౌజ్ కోసం ఉంచాను అనమాట. ఆ బార్డర్ ఎంత వెడల్పు ఉందో అంత వెడల్పును నేను లైనింగ్ కూడా తీసుకున్నాను. పొడవు వచ్చేసి 6 అంగుళాల వెడల్పు తీసుకున్నాను, అంటే 12 అంగుళాల వెడల్పు అనమాట. ఫోల్డింగ్ మీద 6 అంగుళాలు ఉంది. ఇప్పుడు దీన్ని మనం బుట్ట చేతులకి లైనింగ్ని యాడ్ చేసుకోవాలి. లైనింగ్ వైపున అంటే లైనింగ్ మీద మనం లైనింగ్ ఉండేటట్లు పెట్టుకోవాలి. బయటికి మనకి మెయిన్ క్లాత్ కనిపించేలా పెట్టుకోవాలన్నమాట. ఇలా పెట్టి జాయింట్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ మెయిన్ క్లాత్ కనిపిస్తుంది కదా మనకి, మెయిన్ క్లాత్ మీద మనం బార్డర్ని రివర్స్లో పెట్టుకొని జాయింట్ వేసుకోవాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. మెయిన్ క్లాత్ మీద బార్డర్ని రివర్స్లో పెట్టుకొని జాయింట్ వేసుకోవాలన్నమాట. ఇలా బార్డర్ దగ్గర మనకి జరీ లైన్ కనిపిస్తుంది కదా, ఆ జరీ లైన్ మాత్రమే కనిపించేలాగా, కలర్ కనిపించకుండా ఉండేలాగా మనం కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు ఖర్చుని లైనింగ్ వైపుకి పెట్టి లైనింగ్ మీద ఓవర్ స్టిచ్ వేసుకోవాలి. చూడండి, వీడియోలో క్లియర్గా మీకు అర్థమవుతుంది. ఇలా వేసాం కదా. ఇప్పుడు బార్డర్ మీద నుంచి ఇలా ఓవర్ స్టిచ్ ఒకటి వేసుకోవాలి. ఖర్చు, లైనింగు, బార్డరు మూడింటికి కలిపి కుట్టు పడిపోతుంది అనమాట. ఇప్పుడు మనకి బార్డర్కి క్లాత్ కలర్ ఉంది కదా, పింక్ కలరు, ఆ పింక్ కలర్ కనిపించకుండా ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకోవాలన్నమాట. పింక్ కలర్ కనిపించకుండా కుట్టుకోవాలి. ఓన్లీ జెరీ మాత్రమే కనిపించేలా కుట్టాలన్నమాట. మీకు అర్థమవుతుందిగా. ముందు జెరీ బార్డర్ని ఫోల్డ్ చేసుకుంటే తర్వాత లైనింగ్ ఎంత ఫోల్డ్ చేసుకోవాలో మనకు తెలుస్తుంది. అలాగా ముందు జెరీ బార్డర్ని ఫోల్డ్ చేసేసుకున్నాను ఫస్ట్ స్టార్టింగ్లో, తర్వాత లైనింగ్ ఫోల్డ్ చేసుకున్నాను. దాన్ని బట్టే ఇప్పుడు మళ్ళీ జరీ బార్డరు లైనింగ్ ఇలా ఫోల్డ్ చేసుకొని కలిపి కుట్టుకోవాలన్నమాట. ఇలా కలిపి కుట్టేస్తే మనకి బయటికి ఖర్చులు కనిపించకుండా నీట్గా లోపలికి వెళ్ళిపోతాయి అన్నమాట. నీట్గా బాగుంటుంది చూడటానికి. చూడండి, ఇలా కుట్టేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఈ కుట్టుకి ఒక పావు ఇంచు గ్యాప్లో మళ్ళీ ఒక కుట్టు వేసుకోవాలి. ఇందాక మనం బుట్ట చేతులకి జాయింట్ వేసాం కదా, అక్కడ కూడా ఒక పావు ఇంచు గ్యాప్లో ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. పైన కింద రెండు వైపులా వేసుకోవాలి. చూడండి ఎంత చక్కగా బుట్ట చేతులు చాలా చక్కగా గుబురుగా బాగున్నాయి కదా. ఇవి పెద్దవాళ్ళకి పిల్లలకి అందరికీ బాగుంటాయండి. మన చేతి పొడవును బట్టి మనం బార్డర్ పెంచుకుంటే బాగుంటుంది. నాకైతే చాలా బాగా నచ్చాయి అనమాట, చాలా ముద్దుగా అనిపించింది. అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయాల్ని కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోస్ చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూడటం వల్ల నాకు కూడా కొంచెం మోటివేషనల్గా ఉంటుంది. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నా వీడియోస్ చూస్తూ ఉండండి. Thank you.